నమస్కారం. రేపటి విశిష్టతని ఇప్పుడు చూద్దాం. రేపు 23వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, కృతికా కార్తె. రేపు వైశాఖ మాస బహుళపక్ష ఏకాదశి తిథి రాత్రి 10:29 వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఉత్తరాభద్ర నక్షత్రం సాయంత్రం 4:02 వరకు, తదుపరి రేవతి నక్షత్రం. ప్రీతి యోగం సాయంత్రం 6:37 వరకు, తదుపరి ఆయుష్మాన్ యోగం. భవకరణం పగలు 11:54 వరకు, బాలవకరణం రాత్రి 10:29 వరకు, తదుపరి కౌలవకరణం ఉంటాయి. సూర్యుడు వృషభ రాశి కృతికా నక్షత్రం 4వ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు మీన రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం రాత్రి 2:55 నుండి 4:22 వరకు. అమృతకాలం పగలు 11:35 నుండి మధ్యాహ్నం 1:04 వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం 5:42 సూర్యాస్తమయం సాయంత్రం 6:44 చంద్రోదయం రాత్రి 3 గంటలకు, చంద్రాస్తమయం మధ్యాహ్నం 2:53. అభిజిత్ ముహూర్తం పగలు 11:47 నుండి మధ్యాహ్నం 12:39 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:19 నుండి 9:11 వరకు, మరలా మధ్యాహ్నం 12:39 నుండి 1:31 వరకు. రాహుకాలం ఉదయం 10:35 నుండి మధ్యాహ్నం 12:13 వరకు. గుళిక కాలం ఉదయం 7:20 నుండి 8:58 వరకు. యమగండం మధ్యాహ్నం 3:28 నుండి సాయంత్రం 5:06 వరకు. రేపు అపర ఏకాదశి. వైశాఖ బహుళపక్ష ఏకాదశిని అపర ఏకాదశి అని పిలుస్తారు. అపర అనే సంస్కృత పదానికి అర్థం అనంతమైన, పరిధి లేనిది అని. రేపు విష్ణుమూర్తి ఆరాధన చేసినట్లయితే అనంతమైన సుఖ సంతోషాలు, సంపదలు కలుగుతాయని నమ్మకం. ఈ ఏకాదశిని అచల ఏకాదశి అని కూడా పిలుస్తారు. వాయువ్య భారతదేశంలో ఈ ఏకాదశిని భద్రకాళి ఏకాదశిగా జరుపుకుంటారు. రేపు భద్రకాళి అమ్మవారిని పూజించడం వలన శుభాలు కలుగుతాయని అక్కడి భక్తుల నమ్మకం. ఒరిస్సా రాష్ట్రంలో జలక్రీడా ఏకాదశిగా రేపు జగన్నాథ స్వామికి ప్రత్యేక పూజలు చేసి జరుపుకుంటారు. భాగవత పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు గోపికలతో జలక్రీడలు ఆడిన రోజు ఈ ఏకాదశి అని, అందుకని జలక్రీడా ఏకాదశి అని పేరు వచ్చింది అని కథనం. రేపు భక్తులు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని తులసి దళాలతో, విష్ణు సహస్రనామాలతో పూజించి వైష్ణవ దేవాలయ సందర్శనం చేయటం వలన శుభాలు కలుగుతాయని నమ్మకం. రేపు ఏకాదశి ఉపవాసం ఉన్న వారికి పారణ సమయం ఎల్లుండి సూర్యోదయం నుండి ఉదయం 8:18 వరకు ఉంటుంది. శుక్రవారం రేవతి నక్షత్ర కలయిక ఉండటం వలన సర్వార్థ సిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం రేపు సాయంత్రం 4:02 నుండి ఎల్లుండి సూర్యోదయం వరకు ఉంటాయి. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయడానికి, కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలం. మాస శూన్య తిథి రేపు రాత్రి 10:29 నుండి ఎల్లుండి సాయంత్రం 7:20 వరకు ఉంటుంది.
వైశాఖ మాసంలో ఉభయ పక్షాలలో వచ్చే ద్వాదశి తిథిని మాసశూన్య తిథి అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలం కాదు. చంద్ర శుక్ర గ్రహాల మధ్య సమాగమనం రేపు రాత్రి తెల్లవారుజామున 5:21 ఏర్పడుతుంది. రేవతి నక్షత్రం మీనరాశిలో ఈ రెండు గ్రహాలు ఒకే 1 డిగ్రీ 5 నిమిషాల ఉత్తర ఆరోహణ క్రమంలో సంచరిస్తున్నాయి. ఈ సమయంలో శుక్రగ్రహానికి ఉత్తర దిశలో 3 డిగ్రీల 59 నిమిషాల కోణ స్థితిలో చంద్రగ్రహం చేరువవుతుంది. ఈ రెండు గ్రహాలు మన కంటికి రేపు రాత్రి 3:04 32 డిగ్రీల తూర్పు ఆకాశంలో కనిపించడం ప్రారంభమయ్యి ఎల్లుండి తెల్లవారి వెలుగులో అంతర్ధానం అవుతాయి. రేవతి నక్షత్రం మీనరాశిలో 32 తారకల సముదాయంతో మృదు మిత్ర స్వభావంతో ఈ నక్షత్రం ఉంటుంది. రేవతి నక్షత్రానికి గ్రహ ఆధిపత్య దేవత బుధుడు. సూర్యునికి మరో పేరు అయిన పూష అనే దేవత సంరక్షకుడు. ముహూర్త నిర్ణయ విషయంలో రేవతి నక్షత్రానికి సామాన్య ప్రాధాన్యత ఉంటుంది. ఆచార్య కాళిదాసు రాసిన ఉత్తర కాలామృతం ప్రకారం శుక్రవారాన్ని పరిపాలించే నక్షత్రం రేవతి. అందుచేతనే శుక్రవారం రేవతి నక్షత్రం కలిసి ఉన్న రోజున భృగురేవతి అనే అమృత సిద్ధి యోగం ఏర్పడుతుంది. బృహత్ దైవజ్ఞ రంజన్ అనే గ్రంథం ప్రకారం వృశ్చిక రాశి వారికి రేవతి నక్షత్రంలో ముఖ్యమైన పనులు మొదలు పెట్టడానికి అనుకూలం కాదు. ఈ నక్షత్ర సమయంలో వివాహం, ఉపనయనం, సీమంతం, కేశఖండనం తదితరాలకు అనుకూలం. అంతేకాకుండా నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయటానికి, ధరించటానికి, సంగీతం నేర్చుకోవటానికి, ప్రేమ, స్నేహం, శృంగార విషయాలు వ్యక్తీకరించటానికి అనుకూలం. కానీ ఈ నక్షత్ర సమయంలో శవ దహన సంస్కారాలు చేయటానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకు అందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.